ఏ లోన్ ఏం చేస్తున్నారు మీరంతా? లోన్ ఏం చేస్తున్నారా? కాదు, లోన్ ఏం చేస్తున్నారు మీరంతా? బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి.
చేసేది వద్దంటే మాంటామా?
ఏం చేస్తున్నారు ఇక్కడ లోన?
ఏం చేస్తలేదండి.
ఇప్పుడు ఈ భూముల్ని ఆపేయాలి మీరు అని చెప్తున్నారు.
చెప్పు, ఎవరు ఇప్పుడు ఇరిగేషన్ వారా వచ్చింది, పోలీసు వారా, ఎవరు వచ్చింది ఇప్పుడు?
మేడం
సార్ చెప్పండి,
మాట్లాడబోకండి, మీరు ఎవరు మాట్లాడరు.
మీరు వచ్చిన ఇష్యూ చెప్పండి. ఎవరు ఇచ్చారు మీకు? ఆర్డీఓ గారు ఇచ్చారండి.
ఆర్డీఓ గారి దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చిందండి. అంటే ప్రాజెక్ట్ ల్యాండ్స్ లోను అన్అఫీషియల్ గా కల్టివేషన్ జరుగుతుంది, అది వెళ్ళి చూడండి అంటే మేము ఇరిగేషన్ రెవెన్యూ వాళ్ళు వచ్చామండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నారు.
రెవెన్యూ వారు ఎవరున్నారు ఇక్కడ?
నేనే ఉన్నాను. ఈఆర్ గారు చెప్పండి.
ఎక్కడ, ఏ సెక్టర్ మీది? ఏ రెవెన్యూ మీది?
రెవెన్యూ ఇక్కడే.
ఎక్కడ ఈఎంఆర్ ఆఫీసేనా?
ఎంపైర్ ఆఫీస్ బయట నుండి రారుగా.
Okay, right.
మీరెవరండి?
ఇంకా నేను సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుడు, లీడర్ ఇక్కడ.
ఎక్కడండి? ఏ ఊరు?
సిపిఎం పార్టీ.
ఊరేనా? ఏ ఊరండి?
మాది అవుట్ ఆఫ్ లైన్, ఇక్కడ ఉంటాం. ఇది మీకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఫస్ట్ ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు?
కంప్లైంట్ ఎవరు ఇచ్చారని మాకు తెలియదు.
ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు?
ఊరేరు మీ పేరు?
ఇచ్చిన వాళ్ళకి ఏ సంబంధం ఉంది? కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి ఇక్కడ ఏదైనా సంబంధం ఉంది, హక్కు ఉందనంటే మాట్లాడండి.
ఇప్పుడు ఆర్డీఓ గారికి కంప్లైంట్ ఎవరిచ్చారు అని మేము చెప్పలేం కదండి. మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్
ఆర్డీఓ గారిని రమ్మనండి. ఆర్డీఓ గారిని రమ్మనండి, ఇక్కడే కూర్చుంటాం.
మా డ్యూటీ మేము చేస్తామండి. మీకు ఎవరిచ్చారు ఏంటి అని మీరు క్వశ్చన్ చేయడానికి కూడా అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మా డ్యూటీ కూడా మేము చేయాలి కదండి.
సరే అమ్మా, ఇప్పుడు మీ డ్యూటీ మిమ్మల్ని చేయొద్దని ఎట్లా?
మేము వచ్చాము, మీరు ఎందుకు వచ్చారు అంటే మేము మా డ్యూటీ మేము చేయడానికి
మీరు ఎందుకు వచ్చారని మేము అడగలేదండి. అసలు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు?
అది మీరు ఆర్డీఓ గారు
ఆర్డీఓకి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరో ఒక పర్సన్ ఉంటారు కదా.
అడిగితే మమ్మల్ని అడిగితే మేము చెప్పలేము కదా.
మమ్మల్ని వెళ్ళమన్నారు, వచ్చాం.
మీరు
మీరు గట్టిగా కావాలంటే ఆర్డీ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, ఎవరు ఇచ్చారంటే మీకు ఎలా.
ఇప్పుడు మీరు వచ్చిన పని ఏంటో చెప్తారా మరి?
మేము వచ్చిన పని ఏంటంటే ఇక్కడ ఇవన్నీ ప్రాజెక్ట్ ల్యాండ్స్ దున్నుతున్నారు, ఇదంతా దున్నకూడదు, ఇది చెప్పడానికి వచ్చామండి.
ప్రాజెక్ట్ ల్యాండ్ ఎవరిది?
ఎందుకంటే ఇక్కడ తెలియకుండా ఉందేమో వీళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేద్దామని చెప్పి మేము వచ్చామండి.
ఓకేనండి. ఎవరు చేయొచ్చు దీంట్లో మరి?
ఎవరు చేయకూడదు.
ఎవరు చేయకూడదు కదా.
ఎవరు చేయకూడదు.
మీరు ఫస్ట్ నుంచి 40 ఏళ్ల నుంచి తోటలు వేసుకొని ఈ రోజు పన్ను కట్టకుండా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్లియర్ చేయండి.
మన దగ్గర అవి సత్యబాబు
ఎవ్వడో పన్ను కట్టలేదు ఇక్కడ.
అవి ఏమన్నా ఉన్నాయా?
మీరు ఈ సంవత్సరం పన్ను కట్టినోడు ఎవడనుంటే చూపించండి మాకు.
అక్కడ ఆపకుండా ఇక్కడికి వస్తే మేము మాట్లాడుకున్నాం.
ఈ సంవత్సరం పన్ను కట్టినోడు ఎవడన్నా ఉంటే ఇక్కడ మాకు చూపించి మమ్మల్ని ఇక్కడ నుంచి వేకెట్ చేయించండి. మమ్మల్ని ఇక్కడ నుంచి వేకెట్ చేయించే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరినీ మీరు వేకెట్, మేము రెడీ, ఇక మేము వేకెట్ చేస్తాం, వాళ్ళందరినీ వేకెట్ చేయించండి.
వాళ్ళని కూడా
సరే, మేము అది కూడా చూస్తామండి.
మీరు తేల్చేసేయండి. ముసుగులో గుద్దులాట వద్దు ఇక్కడ. ముసుగులో గుద్దులాట అనేది వద్దు.
మమ్మల్ని పొమ్మన్నప్పుడు, పొమ్మని అధికారం ఉన్నప్పుడు వాళ్ళని కూడా అనే అధికారం ఉంది కదండి.
వద్దండి. 40 ఏళ్ల నుంచి పన్ను కట్టకుండా దీంట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఏక్సాల పట్టా కూడా లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ మీరందరినీ వాళ్ళ కేసులు పెట్టండి, వాళ్ళందరినీ వెకేట్ చేయించండి.
అప్పుడు వెళ్తాం.
పేదవాళ్ళం గుడిసెల్లో ఉండేటోళ్ళం మేము చేస్తాం వెకేషన్.
అది మొత్తం రికార్డ్ ఎవరున్నారో ఏంటో, ఎప్పటి నుంచి కట్టట్లేదో మొత్తం అందరికీ పెట్టి అందరికీ
తీయండి, రికార్డులు తీయించండి. రికార్డులు తెమ్మనండి, మేము ఇక్కడే కూర్చొని ఉంటాం.
లేదా ఇదే ఇలాగే కొనసాగుతుంటుంది పోరాటం, మేము దున్నుతూనే ఉంటాం. మీరు రోజు వస్తూనే ఉంటారు.
ఎన్ని రోజులైనా మేము ఇక్కడే కూర్చొని ఉంటాం. రికార్డు మొత్తం మేడం గారు, మీరెవరో నాకు తెలియదు, మీ హోదా ఏంటో నాకు తెలియదు. డి గారు, ఏ సోది ఏంటి సోది? డి గారు, ఎంతమంది పన్ను కట్టిన వాళ్ళు, పామాయిల్ తోటల వాళ్ళు ఉన్నారు, గడ్డి సేలు వేసిన వాళ్ళు ఉన్నారు, ఎవరున్నారు వాళ్ళందరినీ తేల్చండి. పన్ను కట్టినోడు ఎవడున్నాడో ఫస్ట్ వాళ్ళందరి మీద కేసులు పెట్టండి, వాళ్ళని వేకెట్ చేయించండి. పేదవాళ్ళం, తినటానికి కూడు లేని వాళ్ళం, మేము చేసుకునేదాన్ని మేము కూడా వేకెట్ చేసి బయటకు వెళ్తాం.
రాహుల్ గారు రికార్డ్ తీయించి అసలు ఎప్పటి వరకు కట్టారో, ఇంకా ఎంత పెండింగ్ ఉందో ఏంటో వాళ్ళ నేమ్స్ తో మొత్తం అంతా తీయించండి.
మేము మీరు అది తేల్చే వరకు మేము ఇక్కడే ఉంటామండి. ఇక్కడ నుంచి మీరు మమ్మల్ని కదిలించే పరిస్థితి అయితే చేయొద్దు. మీరు అది. మాతో పాటు మీరు కూడా ఉంటామంటే ఉండండి ఇక్కడ, మాకు నష్టం ఏం లేదు, భోజనాలు ఏర్పాటు చేస్తాం. ముందు దాంతోపాటు మా మీద కేసు పెట్టిన వాళ్ళు ఎవరో, ఆ పెట్టిన వాళ్ళకి ఏ రైట్ ఉందో తేల్చండి. మా మీద కేసులు పెట్టిన వాళ్ళు, ఈ పన్నులు కట్టకుండా ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ మీద మీరు ఇప్పుడు దాకా ఎందుకు ఈ 40 ఏళ్ల నుంచి ఎందుకు కేసు కట్టలేదు, వాళ్ళందరికీ వేకెట్ ఎందుకు చేయించలేదు? ఇది ఇరిగేషన్ భూమి కాదా? వాళ్ళకి వర్తించింది మాకు వర్తిస్తా, మాకు వర్తించింది వాళ్ళకి వర్తిస్తుందా?
పాతయి అంటే మాకు తెలియదు.
అవన్నీ కాదండి.
పాతి తెలియదు, ఇప్పుడు మాత్రం తెలిసింది కానీ పాతి తెలియదు.
నేను రెండే రెండు విషయాలు రెండే రెండు విషయాలు అడుగుతున్నా.
చెప్పు.
మీ రికార్డు అండి. ఈ సంవత్సరం పన్ను కట్టిన వాళ్ళు ఎవరు, పన్ను కట్టిన వాళ్ళు ఎవరు, కట్టిన వాళ్ళందరినీ వేకెట్ చేయించండి.
ఎవరు
లేకపోతే రోజు మేము ఎలాగే చేస్తుంటాం, మీరు రోజు రావాల్సి వచ్చేది.
పన్ను కట్టిన వాళ్ళు అంటే అవన్నీ ఫ్రూట్ బెర్రీ
ఎవ్వరూ కట్టలేదండి పన్ను.
అవన్నీ
డి గారు పన్ను ఎవరో కట్టలే.
వందల ఎకరాలు ఉందండి, ఎవరు కట్టలే.
పన్ను కట్టినా కానీ
ఆ చివరికి ఈ చివరికి ఈ కొంగోరుగూడెం ప్రాజెక్టు దగ్గర నుంచి ఇక్కడ ఉన్నవాడికి ఎవడు పన్ను కట్టినోడు లేడు.
దున్నుకోవడానికి వాళ్ళకి ఏం లేదండి.
తేల్చండి మీరు ఫస్ట్ అది తేల్చండి, తర్వాత మా సంగతి తేల్చండి. మీరు ఏది చెప్పినా మేము ఓకే రైట్.
పన్ను కట్టినా కానీ వాళ్ళు దున్నుకోవడానికి అయితే ఉండదండి. ఓన్లీ ఫ్రూట్ బేరింగ్ కానీ అలాంటివి ఏమైనా వేసుకుని దానికి నెంబర్లు వేసుకుని పన్ను కట్టుకుని తెచ్చుకోవాలి అంతే. అంతేగాని ఇలా దున్నుకోవడానికి అయితే ఉండదండి పన్ను కట్టినా సరే.
ఎవరు కట్టారు?
ఎవరు కట్టలేదండి, జనరల్గా ఇంతకుముందు జరిగింది.
మరి కట్టినప్పుడు మీరు ఎందుకు మాట్లాడతారు? మీరెందుకు ఎగరేసుకుంటూ వస్తారు ఇక్కడికి?
కట్టారు ఇంతకుముందు చెప్పాను
లీజు కట్టారా?
తీసుకురండి, వెళ్ళి పట్టండి, రికార్డు పట్టండి.
పామాయిల్ కట్టారు, మరి ఏ పంటను కట్టారో ఏదో రికార్డు లేకుండా మీరు కట్టారంటే సరిపోద్ది కదండి.
వాళ్ళకి లేని న్యాయం మాకేం వచ్చింది అన్యాయం? అసలు మా మీద కేసులు కట్టేటోళ్ళకి పెట్టేటోళ్ళకి అసలు ఏ రైట్ ఉంది? మా మీద కేసులు కట్టేటోళ్ళకి ఏ రైట్ ఉంది?
మీ మీద కేసులు కట్టడం కాదండి, రైట్ అంటే యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీగా మా జయ గారికి ఎప్పుడు రైట్ ఉంటుంది. ఏదైనా జరుగుతుంటే
సరే, మీరు ఇరిగేషన్ వారు మీరు కట్టండి, ఇరిగేషన్ వారు మీరు ఇంకొక 100 కేసులు కట్టండి.
మరి మీరు అనేది ఎవరి గురించి?
మీరు అనేది ఎవరి గురించి?
ఏ కొంతమంది అనాథరైజ్డ్ పర్సన్స్ పెడుతున్నారు కేసులు. అది
ఎవరు?
అది మీరు మీరు తెలుసుకోండి, అది పర్సనల్ విషయం. అది మామూలు వాళ్ళు ఎందుకు
వాళ్ళ కేసులు పెడితేనే కదండి మీరు వచ్చింది, వాళ్ళ కంప్లైంట్లు పెడితేనే కదా మీరు వచ్చింది.
మరి అక్కడికి ఎందుకు వెళ్ళలేదండి? ఆ పాముల తోటల దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? అసలు ఎక్కడికి ఎలాగ వచ్చారు
చెప్పారు కదండి మీరు మొన్న స్టేషన్ ఎస్ఐ గారి ముందు కూడా చెప్పారు కదా, మా కొంతమంది ఇట్లా పిటిషన్లు పెట్టారు, మేము ఖాళీ చేయించడానికి వచ్చామని చెప్పి మీరే చెప్పింది అన్నమాట.
నేనేం చెప్పలేదే.
ఎస్ఐ గారిని అడగండి అన్నమాట.
మీరే అడగండి.
ఏంటి ఎస్ఐ గారి దగ్గర, ఎస్ఐ గారి సమక్షంలో మమ్మల్ని అందరిని పిలిచారు. ఎస్ఐ గారి సమక్షంలో మీరే అన్నమాట అది.
నేనేమన్నాను?
ఏంటి మాకు కొంతమంది కంప్లైంట్ పెట్టారు మీ మీద, మా గేదెలు మేపనివ్వట్లా, మమ్మల్ని సాగు చేసుకునేవట్లా.
ఎవరి మీద? మీ మీద నేను కంప్లైంటే పెట్టలేదు.
ఏంటి
ఈయన మీద ఎందుకు?
ఆయన మీద కాదండి, మా మీద పెట్టారు. మా మీద ఆయన ఎందుకు పెట్టాలండి?
వాళ్ళ మీదే పెట్టారు, సరే వాళ్ళ మీదే పెట్టారు. ఆ కంప్లైంట్ పెట్టిన వాళ్ళకే రైట్ ఉంది ఇక్కడ.
కాదండి, వికెట్ చేయమని వీళ్ళని అడుగుతున్నారు, అక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు అడగలేకపోతున్నారు? ఎప్పుడు అడుగుతారండి బాబు?
బాబు, ఇవన్నీ అవన్నీ మనకు వద్దు.
పేదోడి దగ్గరికి అయితే వచ్చి పంట పక్కకి అంటున్నారు, కానీ మీరు మాత్రం రైతుల పక్క మాట్లాడుతున్నారు మీరు. లేదండి, మరి ఆ రికార్డు చూపెట్టినట్టు అది చూపెట్టలేకపోతున్నారు, మరి అధికారులు అంటున్నారు మీరు.
అంతే తప్పితే మీ మీద ఎవరు పెట్టారని మీ పర్సనల్ విషయాలు
ఎవరో పెట్టారండి, పెట్టకుండా మీరు రారు కానీ పెట్టగాడే వచ్చారు.
ఈ ల్యాండ్స్ మావి.
మరి
డిఈ గారు మీకు ఒక మాట చెప్తున్నామండి, మీరు ఇంకొక 100 కేసులు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు.
మేమేం పెట్టలేదండి, ఎవరి మీద పెట్టవలసిన
మాకు అభ్యంతరం లేదు, మీరు ఇంకొక 100 కేసులు పెట్టండి. మీరు యాజ్ ఏ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గా ఇరిగేషన్ భూములు పేదవాళ్ళు సాగు చేసుకుంటున్నారు కాబట్టి మీ మీద మేము కేసు పెట్టామయ్యా, మేము ఎఫ్ఐఆర్ కట్టించామయ్యా, చెప్పండి. Okay right.
నుంచి అనుమతి తీసుకొని సాగు చేసుకోండి.
మేము కాదనట్లేదు కదా. మీరు ఎలా చేసే బదులు మీరు అనుమతి తీసుకోండి.
మేము హైకోర్టుకి వెళ్ళామండి. మేము హైకోర్టుకి వెళ్ళాం.
హైకోర్టు ఏం జడ్జ్మెంట్?
మేము హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టు క్లియరెన్స్ ఇచ్చింది, తీసుకొచ్చారండి మరి అది?
ఎప్పుడు ఇచ్చింది మీకు?
లేదని అంటున్నారు కదా.
తీసుకురండి.
మీ సార్ చూసారండి.
ఇచ్చారు?
ఎవరికి ఇచ్చారు?
మీ సార్ చూసారండి.
మీరు
మీ సార్ చూసారు.
ఎవరికి ఇచ్చారు?
అతను తీసుకొచ్చి చూపించండి, మీ ఆఫీస్ తీసుకొస్తాం.
నేను తీసుకొచ్చి మీకు చూపించనా?
తీసుకొచ్చి మేము కాదనట్లేదు కదా.
మీరు తీసుకొచ్చి చూపించండి, మీ ఆఫీస్ తీసుకొచ్చి చూపిస్తాం.
మరి మీకు తీసుకురాకుండా నన్ను తీసుకురమ్మంటారు?
ఏంటి?
మాకైతే
తీసుకురమ్మంటే మేము.